శ్రీచక్రార్చన. మనకి శ్రీచక్రము అనేది తెలుసు. ఆ శ్రీచక్రానికి అర్చన చేయటము, శ్రీచక్రాన్ని అర్చించడము, దాన్నే శ్రీచక్రార్చన లేదా చక్రార్చన, నవావరణార్చన, ఇలా వివిధ పేర్లతో పిలుస్తూ ఉంటారు. దాన్నే శ్రీ యంత్రార్చన అనే పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు. శ్రీచక్రంలో మొత్తం తొమ్మిది ఆవరణలు ఉన్నాయి. ఈ తొమ్మిది ఆవరణలలోనూ ఉండే దేవతల్ని పేరు పేరున విడివిడిగా అర్చించటమే ఈ శ్రీచక్రార్చన అంటే. అంటే వీళ్ళందరూ కూడా అమ్మవారికి పరివార దేవతలు. శ్రీచక్రానికి అధిష్టాత్రి ఎవరు? మహాత్రిపుర సుందరి. వాళ్ళనే మనం కామేశ్వరి కామేశ్వరుడు అని, త్రిపుర సుందరి త్రిపుర సుందరుడు అని అలా పిలుస్తూ ఉంటాం. ఆ శివుడితో కలిసినటువంటి శక్తి అదే పరబ్రహ్మ స్వరూపం. ఆ పరబ్రహ్మ స్వరూపమైనటువంటి మహాత్రిపుర సుందరి ఆవిడే శ్రీచక్రానికి అధిదేవత. ఆవిడని మనం అర్చన చేస్తూ ఉంటాం. లలితా అష్టోత్తరం, లలితా సహస్రం, త్రిశతి ఇలాంటి వాటి అన్నింటితోనూ కూడా ఆ మహాత్రిపుర సుందరిని మనం అర్చన చేస్తూనే ఉంటాం. కానీ ఇక్కడ వచ్చే విషయం ఏమంటే, పరివార దేవతలు, ఆవిడ చుట్టూ బోల్డు మంది దేవతలు ఉంటారు. వాళ్ళనే మనం పరివార దేవతలు అని అంటాం. ఈ పరివార దేవతల్ని మనం అర్చన చేయాలి. దేవత పూర్తిగా మన యందు సుముఖంగా ఉండాలి, మన యందు అత్యంతమైనటువంటి ప్రీతి కలిగి ఉండాలి అంటే ఆవిడ చుట్టూరా ఉండే పరివార దేవతలందరినీ కూడా మనం అర్చన చేస్తూ ఉండాలి. ఇది సహజం కదా, మీకు తెలియని విషయమేం కాదు. మనం ఎవరైనా ఒక పెద్దవాళ్ళ ఇంటికి వెళ్ళాం, వాళ్ళతో మనకి ఏదో పని కావాలి అందుకని వాళ్ళ ఇంటికి వెళ్ళాం మనం. అలా వెళ్ళినప్పుడు వాళ్ళ పిల్లలు, చిన్న పిల్లలు బయటకు వస్తారు. వెంటనే మనం ఆ పిల్లల్ని దగ్గరికి తీసుకుంటాం, ఆ పిల్లల్ని ముద్దు చేస్తుంటాం, ఆ పిల్లల్ని ఎత్తుకుంటాం. ఎందుకు ఇదంతా? వాళ్ళ యొక్క అభిమానం మనం పొందటం కోసం, అంటే వాళ్ళ యొక్క ప్రేమ అనురాగం, వాళ్ళ యొక్క అభిమానం మనం పొందడం కోసమని ఈ పనులు చేస్తూ ఉంటాం. అలాగే ఇక్కడ అమ్మవారి యొక్క కృపా కటాక్ష వీక్షణలు మనం పొందాలి అనుకున్నట్లయితే ఆ దేవి యొక్క పరివారాన్ని కూడా మనం అర్చన చేయాలి. ఈ పరివారం అంతా ఎక్కడ ఉంటుంది? ఆవిడ ఉండే శ్రీచక్రంలో ఉంటుంది. ఆ శ్రీచక్రంలో మొత్తం తొమ్మిది ఆవరణలు ఉన్నాయి అని మనం చెప్పుకున్నాం కదా. ఈ తొమ్మిది ఆవరణలలోనూ వివిధ రకాలైనటువంటి దేవతలు ఉంటారు. ప్రతి ఆవరణలోనూ దేవతలు ఉంటారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, ప్రతి ఆవరణలోనూ కొన్ని దళాలు లేదా కోణాలు ఉంటాయి. శ్రీచక్రంలో ఉండేవన్నీ కూడా దళాలు, కోణాలే. ఈ ప్రతి దళంలోనూ లేదా ప్రతి కోణంలోనూ కూడా ఒక దేవత అనేది ఉంటుంది. కాబట్టి వీళ్ళందరినీ కూడా మనం అర్చన చేయాలి. వాళ్ళ యొక్క ముందు వాళ్ళని మనం అనుకూలంగా చేసుకోవాలి, అంటే వాళ్ళని అర్చన చేయాలి. దీన్నే చక్రార్చన అంటారు. ఆ చక్రంలో ఉండేటటువంటి దేవతలను అందరినీ కూడా మనం అర్చించడమే చక్రార్చన. వీళ్ళు ఈ చక్రం మీద మొత్తం తొమ్మిది ఆవరణలు ఉంటాయి. ఆ తొమ్మిది ఆవరణలలోనూ ఉండే దేవతలందరినీ అర్చిస్తాం కాబట్టి దాన్ని ఆవరణార్చన అనే పేరుతో కూడా పిలుస్తారు. ఇప్పుడు మనం ఈ ఆవరణార్చన లేదా చక్రార్చన ఇది ఎలా చేస్తాము, ఈ విషయాన్ని ఒకసారి చూద్దాం.